ఓం శ్రీమాత్రే నమః.
తదుపరి గౌరవ శక్తిపీఠం మార్గదర్శకులు బ్రహ్మశ్రీ ఊట్కూరు నారాయణ యజ్ఞనారాయణ పురోహిత్ గారి దంపతులను వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథులను సత్కరించవలసిందిగా కోరుచున్నాం. నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ సిద్ధార్థ వర్మ గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సిద్ధు అండ్ విష్ణుప్రియ. ఇంతటి ఆ, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ బ్రహ్మోత్సవాలకి మేము రావడం అనేది నిజంగా మేము ఈరోజు చాలా అదృష్టం చేసుకున్నామని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, ఇంతటి విశిష్టమైన ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని మేము last year before last year వింటూనే ఉన్నాము. అలా మా సహచర తోటి నటీ నటుల్ని ఆ, మేము సంప్రదించి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏంటి అని అన్నీ కనుక్కొని, సో ఆ, మాకు కూడా ఆ, ఇవే ఎలా రావాలి ఏంటి అని అంతా గైడ్ చేశారు. సో చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఇక్కడికి రావడం. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత పూజా విధానాల దగ్గర నుంచి, హోమం జరిపించడం దగ్గర నుంచి ఇదంతా ఏంటంటే ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎంతో అదృష్టం, ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇంతటి మహాక్షేత్రాన్ని, ఇంతటి మంచి శక్తిపీఠాన్ని మేము చేరుకోగలిగాం అనేది చాలా హ్యాపీగా ఉంది ఈ విషయంలో. శ్రీ సంత్ మఠమూల మహాసంస్థానానికి ఈరోజు మేము ఇచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు నిజంగా పుణ్యం చేసుకున్నాం. సో ఇది ఇక్కడికి సో దీని తర్వాత ఏంటంటే స్వామివారి ప్రవచనాలు విన్నది చాలా హ్యాపీగా అనిపించింది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో మంచి చెప్పేవాళ్ళు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ ఏంటంటే గాసిప్స్ మాట్లాడుకోవాలి, ఓ వాళ్ళు అలానా, వీళ్ళు ఇలానా, వాళ్ళు పలానా, ఇవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ గాసిప్స్ ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే అది మంచి ఎంత తీసుకుంటారో జనాలు తెలియదు, కానీ చెడుని ఎక్కువ ఒకరికొకరు అలా మాట్లాడుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇంత మంచి మంచి ప్రవచనాలు వింటూ ఉంటే మనసుకి చాలా హాయిగా, తృప్తిగా ఉంటుంది. అండ్ ఇవి ఆచరణలో పెట్టుకోవాలనేది మనకు అనిపించడం అనేది కూడా మన అదృష్టం అది. సో స్వామివారు చెప్పిన ప్రవచనాలన్నీ కూడా చాలా బాగా నచ్చాయి నాకు. అందులో బాగా నేను ఇన్స్పైర్ అయ్యి బాగా నచ్చి నేను డైలీ నా రొటీన్లో స్వామివారు చెప్పిన కొద్ది కొద్దిగా నేను పాటిస్తూ ఉంటాను. సీరియస్లీ నేను చిన్నప్పటి నుంచి నాకు కొంచెం భక్తి ఎక్కువేనండి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను పెరగడంతో పాటు మా ఇంటి పర్యావరణ, మా అమ్మగారు మాకు నేర్పించిన ఇదిలో చిన్నప్పటి నుంచి పూజలు చేసుకోవడం, సోమవారం గుడికి వెళ్ళటం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేను స్టార్ట్ చేస్తూనే ఉండేవాడిని. సో పెద్ద అయిన తర్వాత కూడా నాకు అదే అలవాటు అలా రావటం జరిగిందనమాట. అండ్ స్వామివారు చెప్పినట్టు తల్లిదండ్రులని మనం గౌరవించాలి. తల్లిదండ్రులను మనం ఎంత గౌరవిస్తే సమాజంలో కూడా మనకు అంత గౌరవం అనేది మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి మనకు లభిస్తుంది అనమాట. అంటే మన పద్ధతి, ఎదుటి వాళ్ళని గౌరవించటం, అవన్నీ మన తల్లిదండ్రులు కానీ తల్లిదండ్రుల దగ్గర మనం నేర్చుకోవాలి. మనం మన పిల్లలకు కూడా నేర్పించాలి. అండ్ స్త్రీలను గౌరవించాలి. ఈ విషయంలో నేను చాలా పాటిస్తూ ఉంటాను అన్నమాట. మా ఇంట్లో అందరి స్త్రీలను మేము గౌరవిస్తాము. అలాగే మనం ఎవరినైనా పలకరించేటప్పుడు కానీ, ఇంకొక విషయం ఇంకొక విషయం మాట్లాడేటప్పుడు కానీ చాలా గౌరవంతో మనం నడుచుకుంటూ ఉంటే అది చాలా మంచి జరుగుతుంది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే నేను చేసే ప్రతి పనికి కూడా నా భార్య నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మనం మన భార్యని ఎంత బాగా చూసుకుంటే, మన ఇంట్లో ఆడపిల్లల్ని ఎంత బాగా చూసుకుంటే, వాళ్ళు ఆనందంగా ఉంటే మనం సక్సెస్, హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. అది నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే తను ఎప్పుడూ నవ్వుతూ నాకు ఆల్ the best చెప్తూ ఉంటుంది. నేను ఏ పని చేసినా నాకు చాలా తోడుగా ఉంటుంది. సో అంతకన్నా సక్సెస్ ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. సో మంచి అనేది మనం ఎప్పుడూ పాటిస్తూ ఉండాలి. స్వామివారు చెప్పినట్టు పుణ్యాన్ని మూట కట్టుకోవడం అనేది చాలా మంచి పద్ధతి అది. నేను తన్ని అంటే నాకు తెలియదు, ఇది నా ఉదాహరణకి నేనే చెప్తున్నాను. నేనంత ఇన్స్పైర్ అయ్యానంటే స్వామి గారు చెప్పిన మాటల్లోనే ఇది చెప్తున్నా. చాలామందికి విష్ణు ఏం చేసేదంటే, మా పెళ్ళైన తర్వాత కూడా నాకు తెలియకుండానే వాళ్ళని వీళ్ళని చదివించటం, అంటే ఎవరికో నాకు తెలియకుండా పాపం పేద వాళ్ళు ఎవరన్నా ఉంటే తనకి తోచినంత తను చేయడం ఇవన్నీ చేసేదన్నమాట. నేను అనుకునేవాడిని ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అంటే, తను ఒకటి చెప్పింది, నేను అంటే ఏదో నా భార్య అని నేను చెప్పట్లేదు, సమయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. మన దగ్గర పది రూపాయలు ఉన్నప్పుడు నాకు ఐదు రూపాయలు చాలు, మిగతా ఐదు రూపాయలతో నేను వేరే వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు, అభివృద్ధి అభివృద్ధిలోకి వస్తున్నారు అన్నప్పుడు నేను వాళ్ళకి సహకరిస్తాను అని చెప్పింది. నేను అప్పుడు ఆలోచించలేదు, అంటే ఇది వర్కౌట్ అవుతుందా అంటే ఎందుకు తను ఎలా చేస్తుంది అనుకున్నా. కానీ స్వామివారు చెప్పినట్టు మనం ఆ పుణ్యం తనకు తెలిసి చేసిందా తెలియక చేసిందా అంటే నేను అది ఎక్కువ లెక్క చేయలేదా అని నేను తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే, దేవుడు మాకు దానికి వంద రెట్లు ఎక్కువ ఇచ్చాడు. ఇది వాస్తవం. సో అందరూ మీకు తోచినంతగా ఎదుటోళ్ళకి సాయం చేయండి. స్వామివారు చెప్పినట్టుగా ముళ్ళబాట వేయకపోయినా పర్లేదు కానీ, సారీ పూలబాట వేయకపోయినా పర్లేదు కానీ ముళ్ళబాట వేయకండి. అండ్ శ్రీమాత్రే నమః. చాలా మంచి టైం స్పెండ్ చేసాము. ఇంతమంది ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తున్నారు. వీలుంటే స్వామివారి అనుగ్రహంతో అండ్ శ్రీ సంత్ మహా సంస్థానం ఆశ్రమం ఇవన్నీ మళ్ళీ మళ్ళీ మేము దర్శించుకోవాలి. అమ్మవారి ఆశీస్సులు మా మీద ఎప్పుడూ ఉండాలి అండ్ మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you very much. And ఇప్పుడు విష్ణు, అదే నేను ఇంట్రడ్యూస్ కదా, నువ్వు ఇప్పుడు నువ్వే మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా స్వామివారికి, స్వామిగారి తల్లి తండ్రులకి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మాకు అనిపిస్తుంది మేము చాలా పుణ్యం చేసుకున్నాము అని, కానీ మీ అందరినీ చూశాక మీరు ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ ఊర్లో పుట్టారండి.
ఎందుకంటే ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకోవడం, ఇలాంటి మంచి మంచి ప్రవచనాలు వినటం, స్వామివారిని దర్శించుకోవడం, ఇక్కడే మీరు అన్నదానం చేస్తున్నప్పుడు మీరు తినటం కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు అమ్మవారి ప్యూర్ బ్లెస్సింగ్స్. అంటే మాకు ఉన్న బిజీ టైంలో ఎప్పుడో ఒకసారి ఇలా దేవి నవరాత్రులప్పుడు, లేదు అంటే మనకి ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవాలి అని అనుకున్నప్పుడు సంవత్సరంలో ఒకసారో రెండు సార్లు మాత్రమే ఇక్కడికి రాగలం. కానీ మీరు ప్రతిరోజు అమ్మవారిని చూస్తారు, అమ్మవారి దర్శనం చేసుకుంటారు, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మీరు మీరు చాలా చాలా పుణ్యం చేసుకున్నారు. అండ్ ప్రవచనాలు విన్న తర్వాత నాకు కూడా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యామన్నమాట. మనం నార్మల్గానే ఇప్పుడున్న టైంలో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు లేదా పద్దెనిమిది గంటలు ఫోన్స్ చూసుకుంటూనే ఉంటాము. అందులో మనకి మ్యాక్సిమం ఏదైతే మంచి చెడు ఉంటుందో ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అటు ఫిఫ్టీ పర్సెంట్ ఇటు అన్నట్టు అయిపోయింది. బట్ స్వామివారు అందరికీ అర్థమయ్యేలాగా మనం ఎలా నడుచుకోవాలి, ఏం తెలుసుకోవాలి, చిన్నప్పటి నుంచి మనం తల్లిదండ్రులు కూడా మనల్ని ఎలా పెంచాలి, ఇవన్నీ మీరు చెప్పిన తర్వాత నాకు కూడా నా కొడుకుని నేను ఎలా చూసుకోవాలి, ఎలా పెంచాలి, ఎలాంటి మార్గంలో తీసుకెళ్ళాలి, ఇవన్నీ చాలా ఆలోచిస్తున్నాను సార్. Thank you ఇలాంటి మోటివేషనల్ ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ మేము దర్శించుకున్న మార్నింగ్ అమ్మవారు కానీ పూజా విధానం అయితే ఎంత భక్తితో చేయించారు మాతో. అండ్ తర్వాత హోమం హోమం కూడా అసలు ఈ సంవత్సరంలో మేము చేసుకున్న హోమం ఇదే అనుకుంటా. Thank you sir, ఇలాంటి మంచి అదృష్టాన్ని మాకు ప్రసాదించారు. అలాగే గోసేవ, గో గోశాలకి వెళ్ళినప్పుడు కూడా మేము అనుకుంటున్నాం, అంటే ఇక్కడ ఆ గోశాలకి కూడా మనం గడ్డికి కానీ ఏదైనా సరే మనం చెయ్యాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే మన ఇంటి దగ్గర పెట్టి మనం చూడలేము, కానీ ఇలాంటి అవకాశం మనకి ఇచ్చినందుకు మన ఈ మహా సంస్థానానికి thank you, thank you very much అండి. మీరు కూడా మీకు వీలైనంత వరకు ఫస్ట్ ఫస్ట్ మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళే ముందు కూడా మీ తల్లిదండ్రులకు నమస్కరించుకోవడం చాలా మంచిది. సిద్ధు ఇప్పటికీ అది చేస్తూ ఉంటారు. అండ్ నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకు కూడా నమస్కారం. ఈరోజు ఇద్దరు లేరు, అయినప్పటికీ వాళ్ళ ఆశీస్సులు ప్యూర్గా ఉన్నాయి కాబట్టి అత్త తల్లిదండ్రుల్లాగా చూసుకునే అత్తమామలు కానీ సిద్ధు కానీ నాకు తోడుగా ఉండడం వల్లే ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నాము. అండ్ మమ్మల్ని ఈ ప్లేస్కి తీసుకొచ్చి ఇంత మంచి దర్శనం, ఇంత మంచిగా మమ్మల్ని ఆహ్వానించినందుకు ట్రస్ట్ మెంబర్స్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ పని చే ఇక్కడ సేవ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి, పూజారులకి, ప్రతి ఒక్కరికి కూడా మా పాదాభివందనాలు. Thank you అండి.
చాలా చాలా ధన్యవాదాలమ్మా. మీ యొక్క మాటలు మాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించాయి. తదుపరి నేటి